సైదాపురం మండలంలోని సచివాలయ ఆరోగ్య సిబ్బంది, మహిళా పోలీసులు, డిజిటల్ అసిస్టెంట్లు వేర్వేరుగా ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ను ఆయన ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ క్రమంలో ఆయన సచివాలయ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపి తమ విధులను బాధ్యతగా నిర్వహించాలని సూచించారు. అలాగే అన్ని ప్రభుత్వ సర్వేలలో జిల్లాలో సైదాపురం మండలం 2-3 స్థానాలలో ఉందన్నారు. అదే స్ఫూర్తితో పనిచేయాలని వారికి చెప్పారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీసులు, ఆరోగ్య సిబ్బంది, డిజిటల్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
తెలియదు నేను చిత్తూరుకి అట్లంతా కూడా బయటకు వెళ్ళిపోతా ఉంటా. చెల్లెలు కూడా మంచి తక్కువ ఉంటారు. సర్పంచులు వీళ్ళంతా వచ్చి ఎంఆర్ఐ కూడా చేయించాము. వాస్తవానికి మంచి ఇది అయిండాలి.